HP petrol బంక్లో వాహనదారుల జోబీకి చిల్లు. 400 రూపాయలకి అర లీటర్ పెట్రోల్ పట్టిన సిబ్బంది, అవాక్కైన వాహనదారులు. బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న మాఫియాలు చాలవన్నట్లు కొత్తగా పెట్రోల్ మాఫియా వెలుగులోకి వచ్చింది. ఓ వాహన చోదకుడు స్థానిక హెచ్పీ పెట్రోల్ బంకులో 400కి తన వాహనంలో పెట్రోల్ పట్టించాడు. వాహన చోదకుడికి అనుమానం రావడంతో బైక్ను పక్కన నిలిపి బైక్లో నుంచి పెట్రోల్ను బకెట్లో తీశాడు. బకెట్లో కనీసం అర లీటర్ పెట్రోల్ కూడా రాకపోవడంతో వాహన చోదకుడు అవాక్కయ్యాడు. 400 రూపాయలు పెట్రోల్ పడితే అర లీటర్ కూడా రాలేదని పెట్రోల్ పట్టిన సిబ్బందిని అడగ్గా అతని దగ్గర సరైన సమాధానం లేదు. అయితే ఒక వాహనానికి ఇలా చేస్తే నిత్యం బాధితులు ఎంతమంది ఉంటారు అని వాహన వినియోగదారులు ఆవేదన చెందుతున్నారు. అయితే ఇటీవల పలు పెట్రోల్ బంకుల్లో వ్యత్యాసంతో పెట్రోల్ పడుతున్నారని ఆరోపణలు వచ్చాయి. ఈ పెట్రోల్ బంకులపై సంబంధిత అధికారులు పర్యవేక్షణ లేకపోవడం, కనీసం వాహన చోదకులకు మౌలిక వస్తువులైన మరుగుదొడ్లు, త్రాగునీరు, గాలి యంత్రాలు లేకపోయినా పట్టించుకునే నాదుడే లేడు. ఇలాంటి పెట్రోల్ బంకులపై కఠిన చర్యలు తీసుకుని వాహన చోదకులకు ఊరట కలిగించాలని వాహన చోదకులు కోరుతున్నారు.
ఊపు చూపి. ఇదో లీటర్, అర లీటర్ కూడా లేదు దాంట్లో చూడు.
ఎందుకు సార్ పోతే?
ఆ? చూడు, 400 రూపాయలు పెట్రోల్ పట్టిస్తే ఎంత వచ్చింది? అర లీటర్ పెట్రోల్ వచ్చింది దీంట్లో. ఆ? 400 రూపాయలు పెట్రోల్ పట్టిస్తే అర లీటర్ వచ్చింది. చూద్దురా, నువ్వే పట్టింది చూద్దురా.
అదే గురువు, నీ ముందే 400 పడలా.
ఏంది గురువేంది? నేను చూసుకోకుండా వెళ్ళిపోయి ఉంటాను, నీకు చూపించావు. అర లీటర్ పెట్రోల్ వచ్చిందా లేదా అది చూద్దురా.
నీకు కాదు, నువ్వు ఆయనతో మాట్లాడుతూ నేను మాట్లాడుతున్నా కాదు.
రా, మాట్లాడేది కాదు. 400 కదా నువ్వు ఇచ్చావు, నువ్వు 400 కదా పట్టమన్నాను కదా, దాంట్లో ఎంత వచ్చింది?
400 పడతావు.
అర లీటర్ వచ్చింది.
నీకు వంద ఇస్తాడల్లా, నీకు 100 ఇచ్చి ఆయనతో మాట్లాడితే ఆయన 2 ఎకరాలు కొట్టా.
ఎంత పట్టినట్ట? ఆయనతో మాట్లాడి ఈయనతో మాట్లాడని కాదు, నీకు 400 పట్టమన్నప్పుడు అర లీటర్ ఏంది పట్టేది నువ్వు? దా చూడు, అర లీటరు కరెక్ట్గా తీ, ఊపు బండి. ఇదిగో ఇదిగో ఎంత ఇది?
ఏంది ఇది? 400 రూపాయలు ఆయిల్ ఇదే.
400 రూపాయలు.